అరవై ఆరవ అధ్యాయము ధ్యానం చేసుకుందాము. యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నారు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించి ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నారు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడైన మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఎద్దును వధించువాడు నరుని చంపు వంటి వానివాడే, గొర్రెపిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచువాని వంటివాడే, నైవేద్యము చేయువాడు పందిరక్తము అర్పించువాని వంటివాడే, ధూపము చేయువాడు బొమ్మను స్తుతించువాని వంటివాడే. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకొనిరి, వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒకడూ లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డనైన దానిని చేసిరి, నాకు ఇష్టము కాని దానిని కోరుకొనిరి. కావున నేనును వారిని మోసములో ముంచెదను.